గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని అరవై ఆరవ డివిజన్లో నూట ముప్పై ఐదు కోట్ల రూపాయల బడ్జెట్ ప్రతిపాదనలను కౌన్సిల్ సమావేశం ఏకగ్రీవంగా ఆమోదించిందని greater Warangal municipal corporation mayor Gundu Sudharani అన్నారు. Greater Warangal municipal corporation council హాల్లో సమావేశం జరిగింది. సమావేశానికి మాజీ మంత్రి M L C Saraiah, M L C Nayini Rajender Reddy, M L A K R Nagaraju, municipal commissioner, అధికారులు, కార్పొరేటర్లు హాజరయ్యారు. రాష్ట్ర ప్రభుత్వం వరంగల్ అభివృద్ధికి ఎంతో కట్టుబడి ఉందని, మొన్న మోంథా తుఫానుకు నష్టపోయిన బాధితులకు పదిహేను వేల రూపాయలు నెల రోజులు ఇంటికి సరిపడా రేషన్ ఫ్రీగా అందించామన్నారు. నగరం ముంపు బారిన పడకుండా ఉండేందుకు పన్నెండు వందల కోట్ల రూపాయలతో గ్రేటర్ పరిధిలోని అభివృద్ధికి డిపిఆర్ సిద్ధం చేయించామని తెలిపారు. ఐదు వందల యాభై ఒక్క కోట్ల రూపాయలతో అమృత్ టు జీరో పళ్లకు డిపిఆర్లు కూడా డిసెంబర్లోగా తయారు చేస్తామన్నారు. గ్రేటర్ వరంగల్ పరిధిలోని అరవై ఆరో డివిజన్లో తడి చెత్త, పొడి చెత్త సేకరణలో ప్రత్యేక అధికారులను కేటాయించామని, నగరాన్ని సుందరంగా తీర్చిదిద్దడమే తమ లక్ష్యమని సుధారాణి అన్నారు.
దాదాపు నూట ముప్పై కోట్లతోటి అభివృద్ధి పనుల కోసం తీర్మానాలు చేసుకోవడం జరిగింది. రాజకీయాలకు అతీతంగా ఎక్కడైతే సమస్యలు ఉన్నాయో అక్కడ నిధులను కేటాయించడం జరిగింది. గౌరవ శాసనసభ్యులు, మంత్రివర్యులు అందరి సహకారంతో ఈ యొక్క సమావేశంలో నిధులను కేటాయించడం జరిగింది. ప్రధానంగా ఉన్న అంశం, గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు మొన్న మోందా తుఫాన్ వచ్చినప్పుడు వెను వెంటనే స్పందించి అక్కడ పర్యటించి అక్కడున్న ఎవరైతే వరద బాధితులు ఉన్నారో వాళ్ళందరికీ భరోసా కల్పించే విధంగా వాళ్ళందరికీ అండగా తెలుస్తా నిలుస్తానని చెప్పడం జరిగింది. ఆ ఇచ్చిన మాట నిలబెట్టుకునే విధంగా వెంటనే ప్రతి ఇంటికి, వరద గురైన ప్రతి ఇంటికి కూడా పదిహేను వేల రూపాయలు ఇచ్చే జీవోను కూడా విడుదల చేయడం జరిగింది. అంతేకాకుండా వారికి ఒక రేషన్, ఒక నెల రేషన్ కూడా ఫ్రీగా ఇవ్వడం కూడా ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. ఇవన్నీ కూడా చేయడమే కాకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు వరద ప్రాంతం భవిష్యత్తులో ఇంత పెద్ద ఎత్తున వరదలు రాకుండా ఉండే విధంగా ఒక పెద్ద దీర్ఘకాలిక ప్రణాళికని తయారు చేయమని.
విధంగా కూడా సలహాలు తీసుకోవడం జరిగింది. మరి ఎన్నడూ చరిత్రలో తీసుకురానన్ని నిధులు కార్పొరేషన్కు మేము తీసుకురాగలిగింది.
రాకపోతాను రాలేదు.
మొన్న మూడు నాలుగు నెలల కింది వరకు కూడా కార్పొరేషన్లో కాంట్రాక్టర్లకు రూపాయి అప్పు లేకుండా క్లియర్ చేయగలిగిన మొట్టమొదటిసారి.
ఉమ్, మాట్లాడుతాను మాట్లాడతాను.
మళ్ళా ఈ మధ్యలో వర్కులు చేయటం, అవి మళ్ళా పెరగటం వలన పనులు కూడా ఎక్కడ ఆగకుండా వాటికి కూడా ఆల్టర్నేట్ సొల్యూషన్ ఏ విధంగా చేయాలి అనే దాని మీద నిధులు తీసుకురావటానికి మొన్న వరద.
ఉమ్. ఆ, మాట్లాడతాను నాయన గురించి మాట్లాడతాను. నాయన స్వామి నారా స్వామి ఉన్నారు. ఇంకా మేయర్ రాలేదు.